ఈ మధ్య హీరోయిన్స్ లాగే టీవీ యాంకర్లు కూడా ఏమాత్రం తగ్గట్లేదు. బుల్లితెరపై యాంకరింగ్ వరకే యాంకర్లు అనే కాన్సెప్ట్ ఎప్పుడో మాయమైపోయి రకరకాల షోలతో రెచ్చిపోవడం చూస్తూనే ఉన్నాం. సినిమా ఫంక్షన్లో హోస్ట్ చేయడంలో సత్తా చూపించే వాళ్ళకు బాగా డిమాండ్ పెరిగిపోతుంది. సుమా, ఝాన్సీ లాంటి వాళ్ళ తర్వాత అనసూయ, రష్మిలు గ్లామర్ల యాంగిల్తో సత్తా చాటారు. ఇప్పుడు మరికొందరు ఇదే రూట్లో ఉండగా వీరిలో శ్యామల కూడా టాప్ గేర్లోనే ఉంది. రీసెంట్గా జరిగిన బర్త్డే పార్టీకి సంబంధించిన ఫోటోను శ్యామల షేర్ చేసుకుంటుంది. అటు అందం, ఇటు యాంకరింగ్ ప్రతిభ, యాక్టింగ్ టాలెంట్తో పాటు శ్యామల ఉన్న అల్లరి యాంగిల్ ఏంటో కూడా చూపించేసింది. గతంలో ఎప్పుడూ జరిగినంత స్థాయిలో గ్రాండ్గా పుట్టినరోజు జరుపుకున్నానని చెప్పిన శ్యామల తన లైఫ్లో ఈ బర్త్డేని మాత్రం ఎప్పటికీ మర్చిపోనని అంటుంది టాలెంటెడ్ బ్యూటీ. ప్రస్తుతం పెద్ద పెద్ద రోల్స్ ఏమీ చేతికి అందడం లేదు, కానీ అందుకు తాను ఏ రకంగా తీసిపోనని చెప్పే ప్రయత్నం చేసిందని అనిపించక మానదు. ఈమె ప్రతిభకు తగ్గట్టుగా కొన్ని ఆఫర్స్ వస్తే మాత్రం ఈ హంగామా మరింత పెరిగిపోవడం ఖాయం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.